Hi friends, welcome to Rishi Creations. Friends, మరి ఇక్కడ ఉన్నటువంటి జత వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. మరి రెండు ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏ ఊరన్నా మీది? చండూరు. మండలం మీద వస్తుంది? మానవపాడు మండలం, జోగులాంబ గద్వాల్. రెండు ఆరు పళ్ళలో ఉన్నాయా? మరి ఏం రేట్ చెప్తున్నారా? 260, 2,60,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి మరి కావాలంటే మరి వారికైతే కాంటాక్ట్ కావచ్చు. ఏమైనా పందాలు ఆడినా లేకపోతే ఇట్లా వ్యవసాయమేనా? వ్యవసాయమేనా? పని గ్యారెంటీ అయినా మరి? పొడసడం అట్లాంటివి ఏమైనా ఉన్నాయా? ఏం పడవు. ఓకే, మరి ఫైనల్గా ఏడు వరకు ఇస్తారు? 1.50 అయితే ఇస్తారు ఫ్రెండ్స్. మరి రెండు ఆరు ఆరు పళ్ళలోనే ఉన్నాయి. నెంబర్ చెప్పాను సార్. 9542445498. ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి వీరికైతే కాంటాక్ట్ అండి. ఓకే ఫ్రెండ్స్, మరి లవ్ you, thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.